దేవిపుత్రుడు సినిమాలో వెంకటేష్ గారిని నేస్తం అంటూ పిలిచే పాప మీకు గుర్తుందా? దేవిపుత్రుడు సినిమాలో వెంకటేష్ గారిని నేస్తం అంటూ పిలిచే పాప మీకు గుర్తుందా? చిన్న వయసులోనే కళ్ళతో బోలెడు ఎక్స్ప్రెషన్స్ పలికించి ఆడియన్స్ అభిమానాన్ని చూరగొన్న ఈ పాప పెద్దయ్యాక హీరోయిన్ అయింది. తెలుగులో కూడా హీరోయిన్గా ఓ సినిమా చేసింది. తను ఇప్పుడు ఏం చేస్తుందో తెలుసుకుందాం. విక్టరీ వెంకటేష్ గారికి ఫ్యామిలీ ఆడియన్స్ ఆదరణ ఎప్పుడూ ఉంటుంది. అలా అని ఆయన తరహా సినిమాలే చేయలేదు. విభిన్న ప్రయోగాలు చేసి అన్ని వర్గాల మెప్పు పొందారు. ఆయన చేసిన ఓ ప్రయోగాత్మక సినిమా దేవిపుత్రుడు. కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో వచ్చిన ఓ సినిమా కమర్షియల్ హిట్ అవ్వకపోయినా టెక్నికల్ వాల్యూస్ పరంగా మంచి పేరు తెచ్చుకుంది. సముద్రం అడుగున ఉన్న శ్రీకృష్ణుడి ద్వారకా నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రానికి సాంకేతిక నిపుణుల ప్రశంసలు దక్కాయి. దేవిపుత్రుడు సినిమాలో వెంకటేష్ గారు, సౌందర్య గారు, అంజలా జవేరి గారు ప్రధాన పాత్రలు పోషించారు. మణిశర్మ గారు మ్యూజిక్ సినిమాకు పెద్ద ఎస్సెట్. ఫ్యాంటసీ డ్రామాగా వచ్చిన ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. అయితే ఈ మూవీలో కృష్ణుడు ఏలిన ద్వారకా పాటలో కనిపించే క్యూట్ పాప మీకు గుర్తుందా? తను ఇప్పుడు ఎలా ఉంది, ఏం చేస్తుంది అని చాలామంది సినిమా క్లిప్స్ చూసిన వాళ్ళు లేదా పాట చూసిన వాళ్ళు సెర్చ్ చేస్తుంటారు. ఆ వివరాలు మీ ముందుకు తీసుకొచ్చాం. తన పేరు vega tamotia. చైల్డ్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో కనిపించిన తను ఆ తర్వాత హీరోయిన్ అయింది. టాలీవుడ్లో వరుణ్ సందేశ్ గారు హీరోగా తెరకెక్కిన హ్యాపీ హ్యాపీగా అనే మూవీలో హీరోయిన్గా నటించారు. అలాగే తమిళం, హిందీ చిత్రాల్లో కూడా కనిపించారు. ప్రొడ్యూసర్గా సైతం తనలోని భిన్న కోణాన్ని ఆవిష్కరించారు. ప్రస్తుతం ఈ బ్యూటీ ఇండస్ట్రీ నుంచి దూరంగా జరిగింది. సామాజిక మాధ్యమాల్లో మాత్రం అప్పుడప్పుడు తన ఫోటోలు పంచుకుంటున్నారు.